హలో డ్రాలో ఎనిమిదవ జతగా శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆస్తులతో వడ్డేమాను అంజిరెడ్డి గారు, కంచుపాడు, ఉండవెల్లి మండలం, గద్వాల జిల్లా వారి పెద్ద జత ప్రదర్శనిస్తున్నాయి. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మొదటి రౌండ్ లో నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. నాలుగు సెకండ్లు మొదటి స్థానానికి వెనుకబడి ఉన్నారు వడ్డేమాను అంజిరెడ్డి గారు, కంచుపాడు, ఉండవెల్లి మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారి జత ఎనిమిదవ జతగా ప్రదర్శనిస్తున్నాయి. తొమ్మిది మేకల భానుజ గారు, బేతంచెర్ల, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. కరుణాకర్ గారు బయలుదేరి రావాలా? నంద్యాల గద్వాల. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం పదహారు సెకండ్లలో పూర్తి చేసుకుని మీ జత రెండవ రౌండ్ లో మొదటి స్థానానికి ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆరు సెకండ్లు మొదటి స్థానానికి ముందంజలో ఉన్నాయి. వెళ్లే రౌండ్ మూడు. వడ్డేమాను అంజిరెడ్డి గారు, కంచుపాడు, ఉండవెల్లి మండలం, గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి.
హలో.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల్లో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడవ రౌండ్ లో నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ నాలుగు. వడ్డేమాను అంజిరెడ్డి గారు, కంచుపాడు, ఉండవెల్లి మండల, గద్వాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. నా తదుపరి తొమ్మిదవ జతగా మేకల భానుజ గారు, బేతంచెర్ల, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. నా జత బయలుదేరి రావాలి. వావిలాల వావిలాల నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగవ రౌండ్ లో మొదటి స్థానానికి ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఏడు సెకండ్ల మొదటి స్థానానికి ముందంజలో ఉన్నాయి. వావిలాల. వావిలాల.
ఐదవ రౌండ్ పూర్తి మళ్ళీ తీసుకుపోతారమే రెండు రూపాయలు నాకు కొడుకు ఇక్కడ. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకుని రెండు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. బాగానే చెప్పినారే, ఇబ్బందులు మళ్ళీ ఇంటికి పోయి రావాలని.
నో అన్నా
ముందైతే చెప్పాలా కదా తీసుకున్నాక. వాచ్ కూడా కావాలా? ఇది రెండు వేల రెండు వందలు ఇది వాచ్ ఎలా? ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేశాయి. ఆరవ రౌండ్ లో మొదటి స్థానానికి ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. కొత్తపురా వచ్చిచ్చా చెప్పిన నా వాచిచ్చాని విజిలబదులు రెండు వేల రెండు వందల వాచి ఉండాలి. అయితే సాయంత్రం వరకు ఉండాలి. రెండు పట్టెలు లాగాల పడ్డ. వడ్డేమాను అంజిరెడ్డి గారు, కంచుపాడు, ఉండవల్లి మండల, జోగులాంబ గద్వాల జిల్లా ఫ్రమ్ తెలంగాణ రాష్ట్రం వారి జత ఎనిమిదవ జతగా ప్రదర్శిస్తున్నాయి. తొమ్మిదవ జత మేకల భానుజ గారు బయలుదేరాలి. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పన్నెండు సెకండ్లలో పూర్తి చేశాయి. మొదటి స్థానానికి ఒక్క సెకండ్ మాత్రమే ముందంజలో ఉన్నాయి. ఒక్క సెకండ్ మాత్రమే ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ ఎనిమిది. వడ్డేమాను అంజిరెడ్డి గారు, కంచుపాడు, ఉండవల్లి మండల, గద్వాల జిల్లా వారు ఫ్రమ్ తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఒకసారి గట్టిగా చప్పట్లు, విజిల్స్ కొడితే ఆలీల చివరికి వెళ్తా. కట్ట కట్ట కాదు, రప్ప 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 అంటది. వచ్చే జత.
అన్నా అన్నా
రబ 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 రబ.
నో అన్నా నో మీరు వెనక్కి రాండి అన్నా.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేశాయి. ఒక్క సెకండ్ వెనుకబడి ఉన్నాయి మొదటి స్థానానికి. ఒక్క సెకండ్ వెనుకబడి ఉన్నాయి ఈ రౌండ్ లో మొదటి స్థానానికి అంజిరెడ్డి గారు.
వెళ్ళే రౌండ్ తొమ్మిది. తదుపరి జత బయలుదేరి రావాలన్నా మేకల భానుష గారు, బేతంచెర్ల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. జత సిద్ధంగా రావాలి. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేశాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వచ్చే రౌండ్ పది. వడ్డీమాన్ అంజిరెడ్డి గారు, కంచుపాడు, ఉండవెల్లి మండలం, గద్వాల జిల్లా ఫ్రమ్ తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
నో నో ಇಲ್ಲ నో ఎనికి రాడనా మీరిద్దరు?
ఎన్ని కాల్ వచ్చినా? ఎన్ని కాలు మొత్తం
తెలదు నాకు.
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేస్తాయి. పదవ రౌండ్ లో మొదటి స్థానానికి మూడు సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. మూడు సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. వచ్చే రౌండ్ పదకొండు. వడ్డేమాన్ అంజిరెడ్డి గారు, కంచుపాడు, ఉండవెల్లి మండలం ఫ్రమ్ గద్వాల జిల్లా ఫ్రమ్ తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనిస్తున్నాయి. పోరాడాలా? పోరాడాలా శరతన్నా? చివరి సెకండ్ వరకు పోరాడితేనే విజయానికి సంకేతం. మరి రూపీస్. అంతేనా? పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేశాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వచ్చే రౌండ్ పన్నెండు. వచ్చే జత మేకల భానుజ గారు మంచి ప్రదర్శన కొనసాగిస్తాయి. కాంపిటీషన్ జత బయలుదేరి రావాలి. ఆ చివరి నెక్స్ట్ జత పది దేవస్థానం పదకొండు ఎం అక్షరారెడ్డి గారు కూడా సిద్ధంగా ఉన్నారు. వెళ్ళే రౌండ్ పన్నెండు, పద్దెనిమిది రౌండ్లు పూర్తి చేయాలా, తిరిగి ఆ రంగులో లాగాల. మొదటి స్థానంలో కొనసాగాలంటే మీరు పద్దెనిమిది రౌండ్లు పూర్తి చేయాలా, తిరిగి ఆ రంగులం లాగాలి. రెండవ స్థానంలో కొనసాగాలంటే పదిహేడు రౌండ్లు పూర్తి చేయాలి, రెండు వందల ఎనభై ఐదు వేయాల. మూడవ స్థానంలో కొనసాగాలంటే పదిహేడు పట్టెలు పూర్తి చేయాలా, రెండు వందల డెబ్బై ఆరు వేయాల.
उधर में लगता है जा।
పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేశాయి. మొదటి స్థానానికి కేవలం పది సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. మీకు సమయం ఐదు నిమిషములు ఉన్నది. వచ్చే రౌండ్ పదమూడు. వడ్డేమాను అంజిరెడ్డి గారు, కంచుపాడు, ఉండవల్లి మండలం, గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనిస్తున్నాయి. పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేశాయి. ఈ రౌండ్ లో పద్దెనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి మొదటి స్థానానికి. వచ్చే రౌండ్ పద్నాలుగు. సమయం నాలుగు నిమిషాలు ఉన్నది.
నా తీసుకున్నా.
రావాలా? ఒకసారి గట్టిగా చప్పట్లు విజిల్స్ కొట్టాలా మరి రైతు సోదరులారా?
ఈనాడకే బస్ వస్తుంది.
పద్నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేశాయి. మొదటి స్థానానికి వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. సమయం మూడు నిమిషాలు ఉన్నది. వచ్చే రౌండ్ పదహైదు. రావాలా? ఒకసారి గట్టిగా చప్పట్లు కొడితే అవలీలగా చివరికెళ్తాయి మరి రైతు సోదరులారా.
Varsha Ongole Bulls, Varsha Ongole Bulls.
పదహైదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ముప్పై రెండు సెకండ్లలో పూర్తి చేసుకుని మీ జత పదిహేడు సెకండ్లు రెండవ స్థానానికి వెనుకబడి ఉన్నాయి. వచ్చే రౌండ్ పదహారు.
ఇది అయిపోతుంది.
ఎన్ని గంటలు ఇంకా?
ఇంకా నాలుగు ఉన్నాయి.
మధ్యాహ్నం రెండు గంటలు రెస్ట్ ఇచ్చి సాయంత్రం బాగుంది.
అయిపోను అక్కడ అయిపోయేది మేలు.
సమయం రెండు నిమిషాలు.
బోరు కొడతాను అయిపోతే. ఏ దీని వెనక పెట్టుకో, వెనక పెట్టుకో, వెనక పెట్టుకో, వెనక పెట్టుకో, దీని వెనక పెట్టుకో, వెనక పెట్టుకో.
వెళ్ళే రౌండ్ పదహారు. మీరు నాలుగవ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళి మరలా ఇటు చివరికి వచ్చి తిరిగి రెండు వందల పద్నాలుగు వేయాల. ఐదవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళి మరలా ఇటు చివరికి వచ్చి తిరిగి రెండు వందల మూడు వేయాల. పదహారవ రౌండ్ పదమూడు నిమిషాల ముప్పై ఏడు సెకండ్లలో వచ్చే రౌండ్ పదిహేడు. ఈ రౌండ్లో రెండు వందల మూడు వేస్తే ఆరవ స్థానంలో కొనసాగుతారు. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషము ఉన్నది.
రెండు ఖర్చు ఫస్ట్ ప్లేస్ మళ్ళీ రెండు అడుగులన్నా కొనాలి.
సమయం మీకు ముప్పై సెకండ్లు ఉన్నది. ఇరవై సెకండ్లు. సమయం మీకు పది సెకండ్లు. సమయం మీకు ఐదు సెకండ్లు. సమయం పూర్తయినది. ఎనిమిదవ జతగా వడ్డేమాను అంజిరెడ్డి గారు కంచుపాడు ఉండవల్లి మండల గద్వాల జిల్లా వారి జత. సమయం పూర్తయ్యేసరికి పదిహేడు రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి తొంభై మూడు అడుగుల దూరాన్ని అనగా ఐదు వేల నూట తొంభై మూడు అడుగుల దూరాన్ని లాగి ఈ జత ప్రస్తుతానికి ఆరవ స్థానంలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానంలో వీరంబోస్ వీర సుబ్రహ్మణ్యేశ్వరరెడ్డి గారు ఐదు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని లాగి, అలాగే రెండవ స్థానంలో పోరెడ్డి నారాయణ రెడ్డి గారు పెద్దకొట్టాల వారు ఐదు వేల మూడు వందల ఎనభై నాలుగు అడుగుల ఆరు ఇంచుల దూరాన్ని లాగి రెండవ స్థానంలోను, అలాగే మూడవ స్థానంలో ఎం అక్షరారెడ్డి గారు రాయవరం కమ్మాయి రాయల్ రెడ్డి ప్రసాద్ గారు పాలంపల్లి వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ఐదు వేల మూడు వందల డెబ్బై ఐదు అడుగుల ఏడు ఇంచుల దూరాన్ని లాగి మూడవ స్థానంలోను, అలాగే.